పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గీసుగొండ మండల వరంగల్ కార్పొరేషన్ పరిధిలోని పదిహేను పదహారు డివిజన్లకు చెందిన కాంగ్రెస్ పార్టీ మండల డివిజన్ బూత్ స్థాయి ప్రజాప్రతినిధులు పార్టీ నాయకులతో బుధవారం పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రేవూరి ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త నా గెలుపు కోసం కష్టపడి పనిచేశారని, తన గెలుపు కార్యకర్తలదేనని, కష్టపడ్డ ప్రతి కార్యకర్తను కాపాడుకుంటానని, ఇదే స్ఫూర్తితో వచ్చే సర్పంచ్, ఎంపీటీసీ, పార్లమెంట్ ఎన్నికలలో కూడా సమిష్టిగా పనిచేసి ప్రతి గ్రామంలో కాంగ్రెస్ జెండాను ఎగురవేయాలని పిలుపునిచ్చారు.
తర్వాత వచ్చిన ఎన్నికలలో పదమూడు వేల చిల్లర ఓట్లతోటి గెలిచారు. అంటే ఆర్గనైజేషన్ కానీ డెవలప్మెంట్ అన్నీ ఉంటాయి. ఒక ఓటు గెలుస్తూ పెరగాలి కానీ తరగడం అనేది ఉండొద్దు అనేది నా ఆలోచన. రేపు పార్లమెంట్కి ఇచ్చినప్పుడు ఏంటి అని అంటే ఆల్రెడీ వాళ్ళందరూ యాభై వేలు నలభై వేలు మెజార్టీ ఇచ్చారు. మన దగ్గర ఉన్న పరిస్థితులలో మనము ఏడు వేల తొమ్మిది వందల పద్నాలుగు మెజార్టీ మనం ఇచ్చినాము. రేపు అది ఇచ్చినా సంతోషపడతారు కావచ్చు, ఎందుకంటే పోయినసారి ఇంత వచ్చింది ఇప్పుడు వచ్చింది. కానీ మొన్న జరిగిన పరిస్థితులు వేరు, రేపు రాబోతున్న పరిస్థితులు వేరు, పార్లమెంట్లో ఉండేవారి పరిస్థితులు వేరు. మొన్న మీరు ఒకసారి చూస్తే చాలామంది అన్నారు, ఈయన పరకాల పోతాడు, పరకాల ఎట్లా గెలుస్తాడు?